మన ప్రభుత్వం.
జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ, జోహార్ వీరనారి ఐలమ్మ, జోహార్ జోహార్ వీరనారి.
జోహార్ వీరనారి ఐలమ్మ గారు, జోహార్ వీరనారి ఐలమ్మ గారు.
నమస్కారం అండి. గతంలోనే ఈ ప్రాంతంలో రజక భవన్ అనేది ఉండేది. ఈ ప్రాంతం అంతా కూడా రజకుల కోసం, వారి వృత్తిని నడపడం కోసం గవర్నమెంట్ వారు ఇచ్చిన స్థలం ఇదంతా కూడా. అయితే ఈ స్థలంలో ఈరోజు గతంలో ఉన్న భవనం కూలిపోవడం వల్ల అది అలాగా నిరుపయోగంగా పడిపోయి ఉన్న పరిస్థితుల్లో ఈరోజు ఒక కమిటీగా ఫామ్ అయ్యి ఇక్కడ కొంతమంది దీనిని పూనుకొని ఒక పదకొండు మంది కమిటీగా ఫామ్ ఫామ్ అయ్యి రజక భవనాన్ని మళ్ళీ పునరుద్ధరించే ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. దానిలో భాగంగానే ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో ఎక్కువ శాతం మన ఆ కమ్యూనిటీ, రజక కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల వారికి ఇది పూర్తిగా ఉపయోగపడే ఒక పరిస్థితి ఉంది కాబట్టే గతంలో కూడా ఈ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా కొన్ని అనివార్య కారణాల వల్ల అది ఇప్పటిదాకా చేపట్టలేని పరిస్థితుల్లో ఇప్పుడు స్వచ్ఛందంగా సహృదయంతో పెద్దలందరూ కలిసి కూడా ఒక కమిటీగా ఫామ్ చేసి ఈరోజు మళ్ళీ దాన్ని పునరుద్ధరిస్తూ ఒక భవనాన్ని ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంచే విధంగా సౌకర్యార్థం కమ్యూనిటీని అప్లిఫ్ట్మెంట్ చేయడానికి ఇలాంటి ఒక మంచి కార్యక్రమాలు ఇలాగ కమిటీ ఫామ్ అయి చేస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు ఉండాలి. నలుగురికి ఉపయోగపడే ఒక రజక భవనాన్ని, రజక భవనానికి ఆదరాభిమానాలతో ఇప్పుడు వారు ఎంతో కృషితో కొంత సొమ్ముని సేకరించడం జరిగింది. ఇంకొంత సొమ్ము అవసరమైన పరిస్థితుల్లో అందరూ కూడా పూనుకొని దీనికి సహాయ సహకారాలు కూడా అందిస్తే నలుగురికి ఉపయోగపడే ఒక భవనాన్ని ఇక్కడ నిర్మించడం జరుగుతూ ఉంది. ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండే ఈ కమిటీ కానివ్వండి, మాలాంటి నాయకులు కానివ్వండి, ఎప్పుడు ప్రజా శ్రేయస్సు కోసం ఇలాంటివి చేపట్టాలనే సత్సంకల్పం మాకు ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ప్రజా సౌకర్యార్థం శ్రేయస్సు కోసం చేపట్టే ఏ కార్యక్రమంలో అయినా మేము ముందుంటాము. అదేవిధంగా ఎలాంటి సహాయ సహకారాలు ఈరోజు ఒక ఎంపీ ల్యాడ్స్ నుంచి కానివ్వండి, మరి ఏదైనా నిధుల నుంచి దీనికి ఇంకా కావాల్సిన నిధుల్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి కోరడం జరిగింది. దాని ప్రయత్నంగా కూడా ఖచ్చితంగా వారికి ఆ సహాయ సహకారాలను అందించే ప్రయత్నం నేను వందకు వంద శాతం చేస్తాను అని చెప్పి వారికి కూడా చెప్పడం జరిగింది. సత్వరమే ఈ భవనం నిర్మాణం అయ్యి ప్రతి ఒక్కరికి అవసరమైన ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులోకి రావాలి అని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఇలా ఫామ్ చేసి దీనికి పూనుకున్న ప్రతి ఒక్క పెద్దకి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
పిచ్చుకలగుంట్ల చెరువు ప్రాంతంలో రజకులకు సంబంధించిన మూడున్నర సెంట్ల స్థలంలో ఇక్కడ ఒక భవనాన్ని నిర్మించడానికి శంకుస్థాపన జరిగింది. దానికి మా ఎమ్మెల్యే పిడుగురాళ్ల మాధవి గారు, ఇంకా ఇతర రజక నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇక్కడ ఏ భవనాలు లేని సమయంలో ఇక్కడ ఒక పెద్ద చెరువు ఉండేది. అదే పిచ్చుకల గుంట అని అనేవాళ్ళు. ఈ చెరువులోని ఇక ఈ దరిదాపులో ఉన్న రజకులు మొత్తం కూడా వృత్తి చేసుకునేవాళ్ళు. ఇక్కడ ఈ వృత్తికి ఈ చెరువు బాగా ఉపయోగపడేది. అప్పట్లో ఇక్కడ వృత్తి చేసుకునే వాళ్ళ సౌకర్యార్థం గుంటూరు పురపాలక సంఘం వారు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇక్కడ ఒక షెల్టర్ నిర్మించారు. ఈ మూడున్నర సెంట్లు ఉన్న స్థలంలో పంతొమ్మిది వందల యాభై ఐదులో నిర్మించిన షెల్టరు అంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇక్కడ ఫస్ట్ ఆథరైజ్డ్ షెల్టర్ రజకులకు సంబంధించింది. అది ఈరోజు దాన్ని మళ్ళా మేము జీర్ణావస్థలో ఉన్న అది పాడైపోయింది కాబట్టి మొన్న రోడ్డు ఎక్స్టెన్షన్లో అది పాడై దాన్ని పడేయటం జరిగింది. కాబట్టి మళ్ళా ఈరోజు మేము అందరం రజకులు, ఇక్కడున్న రజకులు అందరం కలిసి ఇక్కడ ఆ భవన నిర్మాణానికి చేపట్టాం. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో కూడా ఈ భవనాన్ని కొంతమంది ఆక్రమించుకొని అది రజకులకు కాకుండా వేరే వాళ్ళు చేయడానికి పోయినప్పుడు అప్పుడు కూడా మేము చాలా పోరాటం చేసి ఆ భవనాన్ని మళ్ళా మేము తిరిగి ఆక్రమించుకొని దాన్ని మళ్ళా రీమోడలింగ్ చేసాం. రీమోడలింగ్ చేసి దాదాపుగా ఒక ఆరు సంవత్సరాలు ఈ భవనాన్ని రజ రజకుల కమ్యూనిటీ హాల్గా కూడా ఉపయోగించడం జరిగింది. తర్వాత సబ్సిక్వెంట్గా ఇక్కడ ఈ రోడ్డు ఎక్స్టెన్ ఎక్స్టెన్షన్లో బిల్డింగ్ పడిపోవటం, దాన్ని మేము అందరం కూడా ఈరోజు మళ్ళా ప్రారంభోత్సవం చేసుకోవటం ఇదొక ఈరోజు ముఖ్యంగా ఈ ఇరవై ఆరో తారీఖు మా రజక కమ్యూనిటీకి ఒక శుభదినం. ఎందుకంటే మా భవనాన్ని మా యొక్క జాతి ఎమ్మెల్యే చేత మేము ఓపెన్ చేయించుకోవటం, అలానే చంద్రబాబు నగర్లో ఐలమ్మ గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకోవటం ఈరోజు మాకు ఒక శుభదినంగా మేము పరిగణిస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you, thank you.